ముందుగా ఫ్రెండ్స్, మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి అయితే వచ్చేసండి. ఇలా వచ్చేసాక మీకు ఇండియన్ అగ్నివీర్ ఎయిర్ ఫోర్స్ అని ఉంటుంది కదా, సో దీనిపైన క్లిక్ చేసి కొంచెం పైకి అయితే స్క్రోల్ చేయండి. మీకు అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి మనకి జూలై లెవెన్త్కి అయితే స్టార్టింగ్ అయితే ఉంది. అండ్ లాస్ట్ డేట్ వచ్చేసి థర్టీ ఫస్ట్ జూలైకి ఉంది. దీని యొక్క ఎగ్జామినేషన్ అనేది ట్వంటీ ఫిఫ్త్ సెప్టెంబర్ అయితే ఉండడం జరిగింది అన్నట్టు. అండ్ వీలైనంత వరకు త్వరగా అప్లికేషన్ అయితే చేసుకోండి. అప్లికేషన్ ఫీజు వచ్చేసి five hundred rupees plus G S T ఉంటుంది. ఏజ్ లిమిట్ అనేది ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ second July two thousand five నుండి second January two thousand nine date of birth middle ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ కానీ, డిప్లొమా కానీ, వొకేషనల్ చేసిన వారు ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. అండ్ దీనికి ముందుగా ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఈ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత ఫిజికల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఇందులో మీరు జాబ్ సాధించడానికి మీకు హండ్రెడ్ పర్సెంట్ మన యొక్క యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకొని మీరు అక్కడి నుంచి అయితే కోర్స్ అయితే తీసుకోవచ్చు. అండ్ మీరు ఇక్కడ చూపించినటువంటి లింక్ ఏదైతే ఉందో ఇక్కడ ఆల్రెడీ క్లియర్గా మెన్షన్ చేశాను కదా, ఈ లింక్ ఉంది కదా, ఈ లింక్ పైన క్లిక్ చేసి మీరైతే డైరెక్ట్ అఫీషియల్ వెబ్సైట్కి అయితే వెళ్ళిపోతారు. ఈ విధంగా వెళ్ళిపోయిన తర్వాత మీకు ఇక్కడ ఏదైతే లాగిన్ ఉన్నది కదా, క్యాండిడేట్ లాగిన్, దీనిపైన అయితే క్లిక్ చేయండి. ఈ విధంగా అయితే వచ్చేస్తారు అన్నట్టు. అండ్ ఇక్కడ మళ్ళీ గుర్తుపెట్టుకోండి, యూఎఫ్జేలో కోర్స్ ఏదైతే ఉందో జస్ట్ మీకు త్రిబుల్ నైన్ రూపీస్కి మీకు ఇప్పుడైతే ఆఫర్ అవుతుంది. ఏదైతే అగ్నివీర్ సంబంధించినటువంటిది మంచిగా దీనికి సంబంధించిన క్లాసెస్ అయితే చెప్తారు. ఇప్పుడైతే అప్లికేషన్ ఏ విధంగా చేసుకోవాలో చెప్తాను చూడండి. ఆ తర్వాత మీరు అప్లికేషన్ అయిపోయిన తర్వాత మీరైతే యూఎఫ్జేలో క్లాసెస్ కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా? ఇక్కడ క్లిక్ here పైన క్లిక్ చేస్తాం, డైరెక్ట్ ఇక్కడికి వచ్చేస్తాం మనము. ఇక్కడ లాగిన్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది. దీనికంటే ముందు మనం రిజిస్టర్ చేసుకోవాలి. సో రిజిస్టర్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ లాస్ట్ టైం అప్లికేషన్ చేసినా కానీ మళ్ళీ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంది. ఎవ్రీ ఇయర్ కూడా సపరేట్గా చేస్తాము. అండ్ మీరు లాస్ట్ టైం మెయిల్ కూడా పెట్టుకోవచ్చు, ఏమైనా ప్రాబ్లం లేదు. ఇక్కడ రిజిస్టర్ విత్ డిజీ లాకర్ అంటే అందులో ఆల్రెడీ మన డాక్యుమెంట్స్ అవన్నీ డీటెయిల్స్ ఉంటే ఆటోమేటిక్గా తీసుకుంటుంది. సో ఇక్కడ రిజిస్ట్రేషన్ రిజిస్టర్ ఉంది కదా, సో చివరిలో బ్లూ కలర్లో దీనిపైన క్లిక్ చేస్తాను. చేశాక మనకి ఈ విధంగా వస్తుంది అన్నట్టు. సో క్యాండిడేట్ నేమ్ అనేది టెన్త్ మెమోలో ఎలా ఉందో యాజ్ it is అలానే క్యాపిటల్ లెటర్స్లో ఇవ్వండి. ఓకే, సేమ్ ఇక్కడ మిస్టేక్ అయితే తర్వాత చాలా ప్రాబ్లం అవుతుంది. మీ మెయిల్ ఐడి ఇచ్చేసేయండి, మొబైల్ నెంబర్ ఇచ్చేసేయండి, జనరేట్ ఓటీపీ పైన క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత మెయిల్కి వచ్చేది ఏదైతే ఓటీపీ ఉంటుందో అది మొబైల్ ఓటీపీ రెండు ఇక్కడ ఇచ్చేసేయాల్సి ఉంటుంది. ఓకేనా? కాబట్టి ఇది క్లియర్గా చూసుకోండి, ఇక్కడ మిస్టేక్ అయితే చేయకూడదు. దాని తర్వాత ఇక్కడ మీకు ఈ యొక్క రిక్రూట్మెంట్ గురించి ఏ విధంగా ఇన్ఫర్మేషన్ వచ్చిందని అంటే అది వెబ్సైట్ ద్వారానా, ఇన్స్టాగ్రామ్ ద్వారానా, ఇలా అయితే అలా. సో మీరు యూఎఫ్జే ఇన్స్టాగ్రామ్ అనుకుంటే ఇన్స్టాగ్రామ్ అని క్లిక్ చేయండి. కింద వచ్చేసిన తర్వాత క్యాప్చా ఏదైతే ఉంటుంది కదా, క్యాప్చా అని ఉంటుంది కదా, ఇక్కడ ఏదైతే క్యాప్చా కనిపిస్తుందో అది ఇచ్చేసేయండి. ఇక్కడ మిస్టేక్స్ లేకుండా ప్రతిదీ ఒకటికి రెండు సార్లు నిదానంగా చెక్ చేసుకుంటూ చేసుకోండి. ఇప్పుడు నేను మీ ఫోన్లోనే చేస్తూ చూపిస్తున్నాను, కానీ మీరు మాత్రం మీ దగ్గరలో ఉన్న నెట్ సెంటర్ దగ్గరికి వెళ్ళైనా చేసుకోవచ్చు, లేదా మీ ఫోన్లోనైనా చేసుకోవచ్చు, యాజ్ your wish అన్నట్టు. ఓకేనా? ఇది చేశాక పక్కన మనకి రిజిస్టర్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది అన్నట్టు. రిజిస్టర్ పైన క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, సో ఈ రిజిస్టర్ పైన క్లిక్ చేస్తున్నాను. రిజిస్టర్ పైన చేయగానే మనకి ఈ విధంగా ఏదైతే దీనికి మెయిల్కి అండ్ మొబైల్ నెంబర్కి దీనికి ఓటీపీ అయితే అయితే వచ్చేసింది అన్నట్టు. వచ్చిన తర్వాత ఆ ఓటీపీస్ అయితే మనం అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఎంటర్ చేసుకున్న తర్వాత మనకి ఈ విధంగా రిజిస్టర్ అయిపోయినాం. పాస్వర్డ్ వచ్చేస్తుంది మనకు. పాస్వర్డ్ అనేది మనం చూసుకోవాలి. అది కాపీ పేస్ట్ చేసుకొని కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకుంటాం. మెయిల్ ఐడి అయితే మాత్రం మనది. ఇక్కడ క్యాప్చా అడుగుతుంది, క్యాప్చా కూడా ఇచ్చేస్తున్నాం. అప్ చేసిన తర్వాత మనకి ఇక్కడ రిజిస్టర్ అయిపోతుంది. అంటే కొత్త మనకి కొత్త పాస్వర్డ్ పాస్వర్డ్ అనేది రీసెట్ చేసుకునేది ఆప్షన్ అయితే వస్తుంది అన్నట్టు. ఓకేనా? అదొకసారి మనము గమనించాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ మనం ఇది లాగిన్ పైన క్లిక్ చేస్తాం. చేసిన తర్వాత మనకి ఇక్కడ న్యూ పాస్వర్డ్ అడుగుతుంది. ఇది ప్రాసెస్ అంతా చెప్తూ ఏంటంటే మీకు కన్ఫ్యూజన్ కనిపించినా కానీ చేస్తూ వెళ్తుంటే స్టెప్ బై స్టెప్ మీకు ఈ వీడియో చూసుకుంటూ మీరు ఫోన్లో చేసుకుంటూ ఉండండి. అప్లికేషన్ అనేది నిదానంగా మీకు స్టెప్ బై స్టెప్ తెలుస్తుంది. అయితే మనం క్రియేట్ చేసుకోబోయేటువంటి పాస్వర్డ్ ఏదైతే ఉందో దీనికంటే ముందు ఒక పాస్వర్డ్ మన మొబైల్ నెంబర్కి వస్తుంది. ఆ పాస్వర్డ్ మనం కాపీ చేసుకొని ఇక్కడ పేస్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మన పాస్వర్డ్ అనేది మళ్ళీ మనం క్రియేట్ చేసుకునేలా వస్తుంది. మనం చేసుకోబోయేటువంటి పాస్వర్డ్ ఏదైతే ఉందో ఫస్ట్ లెటర్ క్యాపిటల్ పెట్టి మిగతా అన్ని స్మాల్ పెట్టేసి తర్వాత ఎట్ the rate అని పెట్టేసి మీరు వన్ టూ త్రీ అలా ఏదైతే నెంబర్స్ ఉంటాయో ఇవ్వాలన్నట్టు. క్యాపిటల్ లెటర్స్ ఉండాలి, స్మాల్ లెటర్స్ ఉండాలి, స్పెషల్ క్యారెక్టర్ ఉండాలి, న్యూమరికల్ లెటర్స్ ఉండాలి, ఇలా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ అనిల్ అనుకో, Anil at the rate one two three A capital పెట్టాలి. ఓకే, పెట్టేసి ఇక్కడ క్రియేట్ చేసుకొని లాగిన్ అయిపోండి. అయిపోయింది. పాస్వర్డ్ అనేది మనం జనరేట్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనం లాగిన్ అయిపోతాం. సో మన మెయిల్ ఐడినే మన లాగిన్ ఐడి అవుతుంది. తర్వాత మన పాస్వర్డ్ మనం క్రియేట్ చేసుకునేదే ఉంటుంది. ఓకే, ఈ రెండు ఎప్పటికీ మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. మన ఈ రిక్రూట్మెంట్ అయిపోయేంత వరకు మనకు అవసరమే. ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ యాక్సెప్ట్ చేసి కంటిన్యూ టు రిజిస్ట్రేషన్ అని చెప్పేసి దానిపైన క్లిక్ చేయండి. ఓకేనా? సో ఇక్కడ వరకు క్లియర్ కదా. సో ఇలా వచ్చేసిన తర్వాత మనకి డీటెయిల్స్ అడుగుతుంది. సో పర్సనల్ ఇన్ఫర్మేషన్. సో మనకి మన నేము, మన ఫాదర్ నేము, మన మదర్ నేము, టెన్త్ మెమోలో ఎలా ఉందో యాజ్ it ఈస్గా అలానే ఇచ్చేసేయాలి. ఓకేనా? ఇక్కడ మిస్టేక్ అయితే ఇవ్వకూడదు. తర్వాత మన జెండర్ అడుగుతుంది, డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. ఇవన్నీ మనకి ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. జెండర్ వచ్చేసి మేల్ అయితే మేల్ పెట్టేసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ ఇక్కడ ఆల్రెడీ మనకి టూ థౌజండ్ ఫైవ్ నుంచి టూ థౌజండ్ నైన్ మధ్యలో అని చెప్పేసి వాళ్ళు ఆల్రెడీ డీటెయిల్గా ఇచ్చేసారు. సో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది టెన్త్ మెమోలో ఎలా ఉందో యాజ్ it is దాన్ని ఫాలో అవుతూ ఉండాలి. ఓకేనా? టెన్త్ మెమోలో ఎలా ఉందో డేట్ ఆఫ్ బర్త్ ఆ విధంగా సెలెక్ట్ చేసుకోండి. డేటు, మంత్, ఇయర్ అనేది సో ఆటోమేటిక్గా మనము ఇక్కడ నుంచి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? క్లియర్గా ఉంటుంది. సో నిదానంగా చూసి చేసుకోండి, మిస్టేక్స్ అయితే చేయకూడదు. ఒకటి క్లిక్ చేయబోయి ఒకటి క్లిక్ చేయకూడదు. ఇక్కడ వచ్చేసి మనం సర్వింగ్ చేస్తున్నామా అని అంటే లేదు అని పెట్టేసుకోండి. ఓకేనా? సో ఎవరైనా మీ ఫాదర్ ఎవరైనా చేస్తే చేస్తే చేస్తారని పెట్టుకోండి, లేదంటే నో అని పెట్టేసుకోండి. ఇక్కడ చూడండి మీకు. సో నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా పైకి అయితే స్క్రోల్ చేసేసుకోండి. మీరు అడ్రస్ పర్మనెంట్ అని పెట్టేశాక ఇక్కడ డొమిసైల్ స్టేట్ అంటేనేమో మీకు ఇక్కడ ఏ స్టేట్ మీరు ఆ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. ఏపీ అయితే ఏపీ, తెలంగాణ అయితే తెలంగాణ అని పెట్టేసుకోండి. అది అప్డేట్ అయిపోతుంది. కొంచెం మీ సర్వర్ డౌన్ ఉంటే కొంచెం స్లో అవుతుంటాయి. అండ్ ఇక్కడ స్టేట్ అయిపోయిన తర్వాత డిస్టిక్ ఇస్తారు. డిస్టిక్ అయిపోయిన తర్వాత మీ డొమిసైల్ ప్రూఫ్ అని అంటే మనకి ఇక్కడ ఇక్కడ గుర్తుపెట్టుకోండి క్లియర్గా, మన యొక్క తెలంగాణ వాళ్ళైతే రెసిడెన్స్ పెట్టుకోవాలి, ఏపీ వాళ్ళైతేనేమో క్యాస్ట్ అప్లోడ్ చేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత సబ్మిట్ చేసేసుకుంటే అయిపోతుంది క్లియర్గా. సో నెక్స్ట్ ప్రొసీజర్కి వచ్చేస్తుంది అనమాట. ఎడ్యుకేషన్ డీటెయిల్స్కి వస్తాము మనం. ఇక్కడ గుర్తుపెట్టుకోండి క్లియర్గా, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో చేసే వాళ్ళలో ఇంటర్మీడియట్ వితౌట్ వొకేషనల్ వాళ్ళు కాకుండా ఇంటర్మీడియట్ వాళ్ళైతేనేమో ఫస్ట్ ఆప్షన్, వొకేషనల్ వాళ్ళైతేనేమో చివరి ఆప్షన్, ఓకే, డిప్లొమా వాళ్ళైతేనేమో మిడిల్ ఆప్షన్. ఓకే, క్లియర్ కట్గా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ ఈ ఆప్షన్ చూస్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ ఇంటర్మీడియట్ అనేది ఉందా లేదా, ఉంటే అందులో ఓవరాల్గా ఫిఫ్టీ పర్సెంటేజ్ అండ్ ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఉందా అంటే ఎస్ అని పెట్టాలి. నో అని పెడితే అస్సలు అక్కడ ఎలిజిబులే కాదని చెప్పిస్తుంది. ఓకే, సో ఎస్ అని పెట్టా. పెట్టాక ఇక్కడ మీకు ఇంటర్మీడియట్లో మ్యాథ్స్ ఫిజిక్స్ రెండు ఉన్నాయా అని అంటుంది. ఉంటే ఎస్ అని పెట్టేసేయండి. పెట్టాక ఇక్కడ మీకు ఇక్కడ సైన్స్ ఆర్ట్స్ అని చూపిస్తుంది. ఒకవేళ నో అని పెట్టేశారనుకోండి, సో ఇక్కడ ఏమవుతుందో చూపిస్తా ఆగండి. ఎస్ అని పెట్టారు, ఇక్కడ సైన్స్ అనే ఆప్షన్ అనేది ఆటోమేటిక్గా సెలెక్ట్ అయిపోతుంది, మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ సైన్స్ అని పెడితే నాకు ఇక్కడ ఎన్ని ఆప్షన్స్ వస్తున్నాయి ఎలిజిబిలిటీకి అనేది ఒకటి చూపిస్తుంది. If in case నేను నో అని పెట్టేశాను అనుకోండి, నో అని పెడితే నాకు ఇక్కడ ఆర్ట్స్ అనే ఆప్షన్ ఎలిజిబుల్ అయింది. సో దీనిపైన ఏంటి, నాకు ఒకటే పోస్ట్ చూపిస్తుంది. సో ఎంపీసీ వాళ్ళకి త్రీ ఉంటాయి ఛాన్సెస్ అనేది. అంటే సైన్స్ అంటే గ్రూప్ ఎక్స్, ఏదైతే అదర్ then science అంటే group Y, both and other thens అంటే ఎక్స్ వై రెండింటికి. అంటే ఏది ఎంపీసీ వాళ్ళు కాకుండా మిగతా వాళ్ళు అయితేనేమో ఓన్లీ వైకి అప్లికేషన్ చేసుకోవచ్చు. సో డిప్లొమా వాళ్ళు అయితేనేమో ఓన్లీ ఎక్స్కి. సో మీరు ఏ బోర్డు పైన పాస్ అయ్యారని అడుగుతుంది, మీరు బోర్డు సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీరు ఇంటర్మీడియట్లో ఎంత పర్సంటేజ్ వస్తుందని అడుగుతుంది. సో అది ఇక్కడ ఇక్కడ పర్సంటేజ్ ఇచ్చేసేయండి. సో ఇచ్చేసాక ఇక్కడ మీ మార్క్స్ అనేది మీ యొక్క మెమోలో పర్సంటేజ్లో ఉందా, సీజీపీఏలో ఉందా, గ్రేడ్లో ఉందా అని అడుగుతుంది. ఒకవేళ మార్క్స్ లోపలనే ఉంటే మీరు పర్సంటేజ్ సెలెక్ట్ చేసుకోండి. చేసుకొని ఇక్కడ మార్క్స్ ఎంటర్ చేసుకోండి. అంటే మీకు టోటల్ ఎన్ని మార్క్స్ ఉంది, ఓకేనా, మీకు వచ్చిన మార్క్స్ ఎన్ని, ఇక్కడ మీకు వచ్చిన మార్క్స్ ఎన్ని, టోటల్ మార్క్స్ ఎన్ని, పక్కన పర్సంటేజ్ ఎంటర్ చేయాలి, మనమే క్యాలిక్యులేట్ చేసేయాలి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఎంపీసీ వాళ్ళకి ఇక్కడ మీరు ఇంగ్లీషు, మ్యాథ్స్ అండ్ ఇక్కడ బయాలజీ కూడా అడుగుతుంది ఫిజిక్స్తో పాటు. సో అలాంటప్పుడు మీకు కొంచెం బయాలజీ అనేది మ్యాండేటరీగా ఎంటర్ చేయాలనేది ఏముండదు. ఓకే, సో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే బయాలజీ అనేది వదిలిపెట్టేసేయండి. ఓకే, మీకు ఇక్కడ చూపిస్తాను చూడండి క్లియర్గా. సో బయాలజీ ఉంది, సో ఇది మీరు ఏం ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే, మీరు ఎంటర్ చేయాల్సిన ఇంగ్లీషు, మ్యాథ్స్, ఫిజిక్స్ ఈ మూడు చాలు. నెక్స్ట్ సో ఇక్కడ బయాలజీ మాత్రం నో నీడ్. ఓకే, సో ఇవన్నీ అయిపోతుంది. మనం మార్క్స్ ఎంటర్ చేసినాం అయిపోయింది అనుకున్నప్పుడు ఇక్కడ కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా అంటే ఉంటేనేమో ఎస్ అని పెట్టండి. ఇప్పుడు బాగానే ఎస్ అని పెడతారనుకోండి, తర్వాత మీకు నెక్స్ట్ టైం ఫేజ్ టూలో డాక్యుమెంట్ అప్లోడ్ చేయమని ఉంటుంది. ఓకే, ఉంటే ఉందని పెట్టండి, సర్టిఫికేట్ లేకపోతే లేదని పెట్టేసండి. కంప్యూటర్ టైప్ నాలెడ్జ్ ఏ టాపిక్ బేసిక్ ఉంటే బేసిక్ అని పెట్టండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు ఎంట్రీ ఏదైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్లో హయ్యర్గా ఏమైనా ఉందా అంటే ఎస్ ఉంటేనేమో పర్సింగ్ అని పెట్టండి, కంప్లీటెడ్ అయితేనేమో కంప్లీటెడ్ అని పెట్టండి. పర్సింగ్ అంటే ఇప్పుడు కంటిన్యూ అవుతున్నట్టు. అది ఏది కంటిన్యూ అవుతుందంటే నాన్ ఇంజనీరింగ్లో. అది నాన్ ఇంజనీరింగ్లో ఏంటిది మరి సైన్స్ అంటే సైన్స్ పెట్టుకోండి, ఆర్ట్స్ అయితే ఆర్ట్స్, ఏదంటే డిగ్రీ కిందకి వచ్చినా పెట్టేసుకోవచ్చు మీరు. ఆ తర్వాత మీకు డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాలి. టెన్త్ మేము అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అండ్ ఇంటర్మీడియట్ మేము అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఆ రెండు అయితే మీరైతే ఇక్కడ ఇచ్చేసేయచ్చు. ఇచ్చేసాక నెక్స్ట్ ఆప్షన్కి వెళ్దాం. ఇక్కడ సబ్మిట్ చేస్తాం. సేవ్ చేసి సబ్మిట్ చేశాక నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి ఇక్కడ చూసుకోవచ్చు కమ్యూనికేషన్ డీటెయిల్స్ అవి అయిపోయినాయి. ఇక్కడ మనం చూడండి కమ్యూనికేషన్ డీటెయిల్స్ మనం ఇచ్చేస్తాం. సో మీరు హౌస్ నెంబర్ అనేది తీసుకోవట్లేదు కాబట్టి హౌస్ నెంబర్ ఏమి ఇవ్వమాకండి, అక్కడ మీరు ఏరియా నేమ్ ఇవ్వండి. ఓకేనా, నెంబర్స్ తీసుకోవట్లేదు, అది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత మీ పిన్ కోడ్ ఇవన్నీ ఎంటర్ చేసి ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేయండి. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేశాక కమ్యూనికేషన్ డీటెయిల్స్ అన్నీ సేమ్ ఉంటారు. అక్కడ టిక్ మార్క్ బాక్స్ ఉంది కదా, స్క్వేర్ బాక్స్, దానిపైన క్లిక్ చేసి ఆటోమేటిక్గా డిఫాల్ట్గా ఆ డీటెయిల్స్ తీసుకుంటుంది. ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయాలి. ఓకేనా, సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేస్తే ఎర్రర్ చూపిస్తుంది. ఏమని ఎర్రర్ చూపిస్తుంది? హౌస్ నెంబర్లో నెంబర్స్ ఉంటే తీసుకోము, కామాలు ఫుల్ స్టాప్లు హైఫెన్లు ఉంటే తీసుకోమని చెప్తుంది. సో నేనేం చేశాను, అక్కడ హౌస్ నెంబర్ అనేది పూర్తిగా తీసేసి అక్కడ కాలనీ పేరు ఎంటర్ చేసా, అప్పుడు తీసుకుంది. సో అప్పటి వరకు నాకు కొంచెం ఇబ్బంది అనిపించింది. So anyway next communication details అనేది సక్సెస్ఫుల్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ఫిజికల్ మనకి ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. హైట్, వెయిట్, చెస్ట్ ఇవన్నీ కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మనము ఇక్కడ మోల్ అనేది ఎక్కడ ఉంది అని అడుగుతుంది. సో మీ మెమోలో ఉంటుంది, టెన్త్ మెమోలో ఆ మోల్ అనేది రైట్ని లెఫ్ట్ని ఇక్కడ లెగ్ టోయ్ ఇట్లాంటివి ఉంటాయి కదా, మీరు ఎక్కడ ఏది ఉంటే మీ టెన్త్ మెమోలో అది ఇచ్చేసేయండి. అది క్యాపిటల్ లెటర్స్లో ఎంటర్ చేయండి. అండ్ ఇక్కడ క్యాండిడేట్ హైట్ ఎంత అడుగుతుంది, ఇన్ సెంటీమీటర్స్లో చెప్పాలి, వన్ సిక్స్టీ నైన్ అని పెట్టేస్తాను. మీరు మీ దగ్గర ఉన్నది పెట్టండి. చెస్ట్ అనేది అడుగుతుంది, అది మినిమం సెంటీమీటర్స్లో చెప్పాలి. నార్మల్గా ఉన్నప్పుడు చెస్ట్ ఎంత ఉందో అది ఇచ్చేసేయండి. అండ్ అదేవిధంగా షూ సైజ్ అడుగుతుంది, అక్కడ మీరు ఇచ్చేసేయండి. నేను తర్వాత షూ సైజ్ అడుగుతుంది, షూ సైజ్ ఇచ్చేసేయండి. తర్వాత అడిషనల్ డీటెయిల్స్లో మీరు ఎన్సీసీ ఉందా అంటే ఉందని పెట్టండి, లేకపోతే లేదని పెట్టండి. ఉంటే ఉందని పెట్టండి, ఉంటే ఏ సర్టిఫికేట్ ఉందని అడుగుతుంది, ఏనా బీనా సీనా అని పెట్టండి. లేకపోతే పూర్తిగా వదిలేసేయండి, నో అని పెట్టేసుకోండి. మీరు ఎక్స్ సర్వీస్ మెన్నా ఏమైనా ఎయిర్ ఫోర్స్ ఏం చేశారంటే నో అని పెట్టేసుకోండి. ఇక నెక్స్ట్ ఇక్కడ ఇది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మీరు ఏదైతే ఉందని పెట్టినా కానీ తర్వాత మీకు డాక్యుమెంట్ అయితే ఖచ్చితంగా అయితే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఉంటే ఉందనే పెట్టు, లేకపోతే లేదని పెట్టు. ఓకే, నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఎల్ఎంఈ ఉందా అంటే ఉంటేనే పెట్టు, లేకపోతే నో అని పెట్టేసుకో. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి నీకు ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ అడుగుతాయి. నీకు ఆ వర్క్ వచ్చా, ఈ వర్క్ వచ్చా, క్యాటరింగ్ వచ్చా, అవన్నీ వచ్చా అంటది. వస్తేనే వచ్చా అని పెట్టు, లేకపోతే తర్వాత సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయమంటే అది ఫేజ్ టూలో. మళ్ళీ ఇప్పటికి చాలాసార్లు చెప్పాను నేను. సో నేనైతే నో అని పెట్టేస్తున్నాను. ఓకేనా. నాకు తెలిసిందే ఎస్ అని పెడతాను, తెలియంది నో అని పెట్టేస్తాను. ఏదైనా ఇక్కడ కావాలంటే నాకు ఏదైనా తెలుసు ఎక్స్ట్రా యాక్టివిటీ ఏదైనా ఉందంటే స్పోర్ట్స్ అని తెలిసి పెట్టి స్పోర్ట్స్ అని పెట్టుకున్నాను. ఓకేనా. ఏదైనా పార్టిసిపేట్ చేసామంటే నో అని పెట్టేసాను. ఒకవేళ పార్టిసిపేట్ చేసే సర్టిఫికేట్ అడుగుతా తర్వాత ఎస్ అని పెడితే. సో నీకు ఏమైనా లాంగ్వేజెస్ ఏమైనా తెలుసా అంటే తెలుసు కాబట్టి తెలుగు అని పెట్టేసాను. ఇక్కడ మెడికల్ ఇష్యూ ఏమైనా ఉందంటే నో మెడికల్ ఇష్యూ అని పెట్టేసుకుంటాను. అండ్ ఫ్యామిలీకి కానీ నీకు కానీ ఇద్దరికి ఏమైనా ఉందా అని అడుగుతుంది. అండ్ నేనైతే నో మెడికల్ ఇష్యూ అని పెట్టేస్తున్నాను రెండింటికి కూడా. సో ఎందుకంటే ఎటువంటి మెడికల్ ఇష్యూ అనేది లేదు. సో మీరు కూడా ఇంకేమైనా పెద్దగా కూడా టైప్ చేయాలనుకుంటే క్లియర్గా వాళ్ళకి అర్థం కావాలనుకునే విధంగా సో పెట్టేసుకోవచ్చు. అదైతే పెద్ద ప్రాబ్లం ఏం కాదు, అది ఉన్నా కానీ సేమ్ యాజ్ అదే కింద కూడా ఎంటర్ చేసేస్తున్నాను అన్నట్టు. మీరు కూడా నార్మల్గా చూసుకోండి. ఓకేనా? చూసుకొని ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేసుకోవాలి. అండ్ ఇప్పటి వరకు కూడా మీరు ఎటువంటి మిస్టేక్స్ అయితే చేయకూడదు, ఎందుకంటే ఇది చాలా కీలకమైనటువంటిది అప్లికేషన్స్ ఏదైనా కానీ ఎనీథింగ్. ఓకేనా? సో ఇది క్లియర్గా అయిపోయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ సో ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక కొంచెం లోడ్ అవుతుంది అన్నట్టు నేను అప్లికేషన్ స్టార్ట్ చేసినప్పుడు. సో నెక్స్ట్ ఫోటో సిగ్నేచర్ ఈ ప్రాసెస్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఫోటో అనేది స్లేట్ పైన అయితే దిగాల్సి ఉంటుంది అన్నట్టు. స్లేట్ అనేది చెస్ట్ దగ్గర పెట్టుకోవాలి. నేమ్ అని పెట్టేసి మీ నేమ్ రాయాలి. టెన్త్ మెంబర్ ఎలా ఉందో అలా. And D O P date of photo, ఏ రోజు ఫోటో దిగామో ఆ రోజు వేయాలి. అండ్ మీ యొక్క సిగ్నేచర్ రాయాలి, మీ తంబ్ వేయాలి, మీ యొక్క పేరెంట్ యొక్క సిగ్నేచర్ కూడా పెట్టాల్సి ఉంటుంది ఇక్కడ. అది ఒకసారి గమనించండి. అండ్ ఇక్కడ ఇవన్నీ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది అన్నట్టు వీళ్ళు ఇచ్చినటువంటి ఫార్మేట్లో చేసి సేవ్ అండ్ నెక్స్ట్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ మనకి స్టార్ట్ కెమెరా అని చెప్పేసి కింద వచ్చింది చూసారా. ఇది లైవ్ కెమెరా కూడా మనకి ఇక్కడ అడుగుతుంది, లైవ్ ఫోటో అడుగుతుంది అన్నట్టు. సో కాబట్టి మీరు లైవ్ ఫోటో కూడా దిగాల్సి ఉంటుంది. సో ఇప్పటి వరకు అయితే నేను చెప్పించినటువంటిది. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి పేమెంట్ చేయడం ఈ ప్రొసీజర్ అయితే ఉండడం జరుగుతుంది అన్నట్టు. ఓకేనా?
కనుక సబ్మిట్ చేస్తే ఇది చేంజ్ చేసుకోవడానికి ఉండదు, ఫోటో సిగ్నేచర్ కానీ ఇవి తంబు, కాబట్టి అలా ఇచ్చేసారు. నెక్స్ట్ వచ్చేసి ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏవైతే ఉంటాయో మనం సెలెక్ట్ చేసుకుంటాం. వన్స్ మన ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఒకసారి ఒకటి సెలెక్ట్ చేసుకుంటే మళ్ళీ అది రిపీటెడ్గా సెలెక్ట్ చేసుకోవడానికి రాదు. అది మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు నేను రిపీటెడ్గా కూడా చేస్తూ చూపిస్తాను. తెలంగాణ అని పెట్టేసి అందులో రెండు ఆప్షన్స్ ఇచ్చారు, ఆ రెండు సెలెక్ట్ చేసుకున్నాను. మళ్ళీ తెలంగాణ పెట్టేసి నేను ఒకటి పెట్టేస్తాను అనుకోండి, ఆటోమేటిక్గా మనం ఇంతకుముందు సెలెక్ట్ చేసినది జంప్ అయిపోతుంది. ఓకేనా? కాబట్టి అలా ఉండదు. చూడండి ఇక్కడ క్లియర్గా ఉంది, ప్లీజ్ సెలెక్ట్ అనేసి నేను ఆల్రెడీ ఇందాక ఫస్ట్ సెలెక్ట్ చేశాను. సో అది నేను ఇందాక రిపీటెడ్గా సెలెక్ట్ చేశాను కాబట్టి టూనే ఉన్నాయి ఆప్షన్స్, కాబట్టి అది జంప్ అయిపోయింది. ఓకేనా? సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేశాను. నెక్స్ట్ మన ఫేజ్ టూ ఉంటుంది కదా, ఈ ఫేజ్ టూకు కూడా మన ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేది ఇప్పుడే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? నేనైతే ఫస్ట్ సికింద్రాబాద్ పెట్టుకున్నాను, తర్వాతకి ఏది బెటర్ కనిపిస్తే అది అంతా పెట్టుకుంటూ వచ్చేస్తున్నాను. మీరు కూడా మీకు దగ్గరలో ఉన్నది పెట్టేసుకోండి. ఈ సెంటర్స్ అనేది కూడా మీకు ఒక ఐడియా ఉంటుంది, మీరు చూస్తుంటే తెలిసిపోతుంది మీ దగ్గర ఏదైతే ఉంటాయో అది పెట్టేసుకోండి. సో ఇక్కడ ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మీరు ఫోటో దగ్గర మాత్రం స్లేట్ పైన దిగింది మాత్రమే పెట్టాలి. అండ్ అదేవిధంగా అది పర్టికులర్ సైజ్ ఉందా లేదో చూసుకోవాలి. పెట్టే డీటెయిల్స్ అన్నీ కూడా మీ టెన్త్ మెమోలో ఉన్న విధంగా అయితే పెట్టేసుకోండి, ఎటువంటి మిస్టేక్.